నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. వృశ్చిక రాశి వాళ్ళు. ఎందుకంటే ఎంతో అదృష్టవంతులనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మీరు కొలిచేటువంటి దుర్గామాత. మీరు ఎంతో చక్కగా చేసుకునేటువంటి నవరాత్రుల యొక్క పూజా ఫలితాలతో అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మరీ ముఖ్యంగా, మరీ ముఖ్యంగా తను ఏ రూపంలో అయినా సరే మీ ఇంటికి వచ్చే అవకాశాలుంటాయి. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఎంతో ఇష్టంగా మీరు చేసేటువంటి పూజలు, ప్రసాదాలు స్వీకరించి మీ కుటుంబంలోనే ఒక సభ్యురాలిగా తను మీ ఇంట్లోనే ఉంటది. అది మీకు కంపల్సరీగా కనిపిస్తది. వృశ్చిక రాశిలో మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు, అలాగే విశాఖ నక్షత్రం. మీరు ఎంతో ఇష్టంగా చేసేటువంటి నవరాత్రుల యొక్క పూజా ఫలితాలన్నీ కూడా ఆ తల్లి చాలా చక్కగా తీసుకుంటుంది. అలాగే మీరు పడుకునేటప్పుడు అమ్మవారి గజ్జెల సౌండ్ కూడా మీకు వినిపించే అవకాశం ఈ తొమ్మిది రోజుల్లో కూడా ఏదో ఒక అదృష్టమైనటువంటి రోజు మీకు అనేది అనిపిస్తుంది. మీకు కంపల్సరీగా మీకు తెలుస్తుంది. దీని వలన మీ కుటుంబంలో వచ్చేటువంటి ఆనందాలు అవ్వచ్చు, మీ కుటుంబంలో లాభాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఈ తొమ్మిది రోజుల్లో మీ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలు అవ్వచ్చు, అలాగే మీరు అనుకునేటువంటి పనుల్లో విజయం సాధించుకోవడం, అలాగే జీవితంలో నాకు ఇన్నాళ్ళ నుంచి నాకు ఎన్నో కష్టాలు పడుతున్నాను, ఇబ్బందులు పడుతున్నాను, అయినప్పటికీ కూడా నాకు చాలా ఇబ్బందిగా గురవుతున్నాను అనేటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు తీర్చే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మంచి ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, అలాగే మనం అనుకునేటువంటి వృత్తి వ్యాపార రంగంలో కూడా అగ్రగామిగా మన జీవితం అనేది అమోఘంగా ఉండబోతుంది. అలాగే ఆరోగ్యంగా కూడా మనకి శరీరం సహకరించబోతుంది. ఎందుకంటే మనకి తొమ్మిది రోజులు కూడా మనకి ఎలాంటి కష్టము రాకుండా, ఎలాంటి ఇబ్బంది కూడా రాకుండా అమ్మవారు తీసుకున్నటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో మన ఆ పూజలన్నీ కూడా చాలా నిర్విరామంగా, చాలా అదృష్టంగా భావించి మనం చేస్తే ఏదైతే చేస్తామో ఆ పూజల ఫలితాల ప్రకారంగా అమ్మవారు మనకి ఇచ్చేటువంటి అదృష్టమైనటువంటి రోజు ఏదో ఒక తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు మనకు పడుకునేటప్పుడు అర్ధరాత్రి అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, ఏ సమయాన్నైనా సరే ఒక గజ్జెల శబ్దం అనేది మీకు వినిపిస్తుంది. భయపడవలసినటువంటి పని అయితే ఏమీ లేదు. అమ్మవారు మీ ఇంట్లో ఏదో ఒక రోజు సంచరించే అవకాశం ఉంటుంది. అలాగే ఆ అదృష్టం కూడా వృశ్చిక రాశి వారిదనే చెప్పుకోవాలి. మీరు ఎంతో అదృష్టవంతులంటే మనం ఎందుకంటే మాకు వృశ్చిక రాశి వాళ్ళకే ఇంత అదృష్టం దేనికి, అమ్మవారు మా మీదే ఎందుకు ఇంత కృప, జాలి, దయ అన్నట్లయితే మనం చూసుకున్నట్లయితే మన జీవితంలో మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కానీ, కష్టపెట్టడం కానీ, మానసికంగా హింసించడం కానీ ఏది ఉండదు. ఎప్పుడు కూడా మనం దైవపరంగా అవనివ్వచ్చు, ఆధ్యాత్మికంగా పరంగా అవనివ్వచ్చు, ఒకరికి సహాయం చేయడమే తప్ప ఒకరికి హాని తలపెట్టనటువంటి మనసు మనకి ఎప్పుడూ కూడా ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ఆలోచించేటువంటి ఒక గొప్ప మనసు మన వృశ్చిక రాశి వారిది. కాబట్టి అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు పాపం చాలా రకాలుగా ఎన్నో పూజలు చేస్తుంటారు. అమ్మవారి పూజలు నిజంగా చెప్తే నమ్మరండి. సాక్షాత్తు అమ్మవారు అక్కడ కూర్చున్నారేమో అంత చక్కగా అలంకరించుకొని అమ్మవారు పూజలు చేస్తారు వాళ్ళు. ఆ! వాళ్ళ కష్ట ఫలితంగానికే వాళ్ళకి అనుకున్నట్టు పూజా ఫలితాలు స్వీకరించడానికి అమ్మవారు అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఎక్కువగా కటాక్షిస్తుంటారండి. వాళ్ళు అనుకున్న పనుల్లోని గాని, బాధల్లో గాని, ఏదో ఒక రూపంలోని అమ్మవారు వాళ్ళని కాపాడుతూ ఉంటుంటారు. ఎందుకంటే పాపం అనురాధ నక్షత్రం వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు గాని, కష్టాలు గాని, మనకి ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాల్లో ఎవ్వరూ కూడా పడరండి. అన్ని ఇబ్బందులు, కష్టాలు అన్నిటికీ ఎదుర్కొంటూ మాకు అమ్మే ఉన్నది. మాకు ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా అన్నీ అమ్మే చూసుకుంటాది అని మనం ముందుకు ఎలా కదులుకుంటూ వెళ్ళిపోతుంటాం. అలాగే మన జీవిత భారం అంతా కూడా మనకి ఎన్నుపోట్లు అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు. అలాగే మనల్ని ప్రతి విషయంలో కూడా, ప్రతి అడుగులో కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఇవన్నీ కూడా స్వయంగా అమ్మవారే చూసి, అయ్యో! నా పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందుల నుంచి నేను ఏ మాత్రం లే ఇబ్బంది పడినా సరే నేను తట్టుకోలేను. కొంచెం ఇబ్బందులైనా సరే వాళ్ళని తొలగించాలి. వాళ్ళ కష్టాల్లోంచి బయటపడేయాలని చెప్పి అమ్మవారు నిజంగా మీ ఇంటికి వచ్చి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా అంటే ఒక్కసారే పోతాయా అంటే మనం చెప్పలేము. ప్రతి ఒక్కొక్క కష్టాన్ని కూడా నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా తీర్చి మీ జీవితంలో సుఖ సంతోషాలు కలిగే అవకాశం మనకి ఈ నవరాత్రుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎక్కువగా పడుతుంటారు. ఆర్థిక పరిస్థితి ప్రభావంతో కొంచెం ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. అలాగే కుటుంబ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. ఈ ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితం అనేది చాలా సంతోషంగా, హ్యాపీగా ఉండే అవకాశం కూడా జ్యేష్ఠ నక్షత్రం వారికి ఉంది. అలాగే విశాఖ నక్షత్రం వారికి కూడా వ్యాపార పరంగా ఉండవచ్చు, వృత్తిపరంగా ఉండవచ్చు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి వారికి ఒక అదృష్టం అనేది ఏర్పడే ఉంది. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే దుర్గాదేవి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక గొప్ప వరాలే ఇవ్వబోతున్నారు. అలాగే దీనికి తోడుగా సాక్షాత్తు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ పూజలు, నైవేద్యం తీసుకొని వాళ్ళ ఇంట్లో తిరిగే సూచనలు కూడా ఎక్కువగా కనిప కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా అమ్మవారిని పూజించుకోండి. అలాగే మీకు ఏమాత్రం కూడా కొంచెం గజ్జల సౌండ్ వినిపించినా, లేదంటే ఒక మనిషి తిరుగుతున్నట్టుగా మీకు ఏమైనా అనిపించినా సరే, ఎప్పుడు కూడా మీరు భయపడకుండా అమ్మవారికి చాలా చక్కగా దండం పెట్టుకున్న మనసులోని మీరు ప్రశాంతంగా ఉండండి. అమ్మవారు మీకు అన్ని కూడా శుభకార్యాలే మీకు చేయడానికి అవకాశం ఉంటుంది. ఉంటాను. మీ దిలీప్. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.